స్టార్ట్.
నమస్తేనా, నా పేరు జనార్దన్, నా తయో సీడ్స్ కంపెనీ నుంచి వస్తున్నా. నేను టీఎస్ఎంని, అనంతపూర్ డిస్టిక్. మీ పేరునా?
అన్న నా పేరు రంగప్ప.
ఓకే,
ఆ, మా ఊరు వచ్చేసి తప్పగందొడ్డి, నాగమాడికి హోబ్లీ, పావగడ తాలూకు.
పావగడ తాలూకు. ఓకే, మీరు ఎన్నేళ్ళ నుంచి టమాటా పండిస్తున్నారన్నా?
ఆ, గత ఐదు సంవత్సరాల నుండి పండిస్తున్నాం అన్న.
ఐదు సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. అంటే మీరు వేరే రకాలు పెట్టారు, ఇప్పుడు మీరు ఏం పెట్టారు మీరు పొ- పొలంలో?
అన్న ఇది ఆ, ఫస్ట్కి ఒకరు పెట్టిండ్రు అన్న మా ఫ్రెండ్, ఫైవ్ సీడ్స్ అని సుమో అని బాగుంటుందని ట్రై చేయండి అన్నారు.
ఆ, ఓకే. ఆ, ఓకే.
పెట్టాను, బాగొచ్చింది ఇಳುవరి, బ్రహ్మాండంగా ఉంది.
ఆ, ఆ. మీరు ఇంత ఇంతకుముందు పెట్టిన పంటలకి అంటే కంపెనీలకి మన సుమాకి ఏమైనా తేడా ఉందా?
అవునా, ఈల్డింగ్ హై ఈల్డింగ్ అన్న.
హై హీల్డింగ్ ఉంది.
ఆ, కాయ బ్రహ్మాండంగా కాసింది.
ఓకే, బ్ర- బ్రహ్మాండంగా వస్తుంది.
ఉమ్.
మీరు ఇంతకుముందు పెట్టిన దానికంటే ఇదే బాగుంది అంటారు టమాటోలో.
ఆ, బాగుందన్న.
ఓకే. ఫెస్ట్ ఫెస్ట్ కానీ ఎట్లుందన్న రోగాలు?
కాయ గట్టిదనం అనేది సూపర్గా ఉందన్న.
ఉమ్, సూపర్గా ఉంది. ఓకే, ఇంకా మీకు పర్సనల్ ఏమన్నా దీని గురించి ఇంకా మంచి అభిప్రాయాలు ఉంటాయి కదా, ఏమి ఏమేమి బాగున్నాయి?
పెట్టుకోవచ్చన్నా రైతులకి ఇదైతే మంచి క్రాప్ అని చెప్పొచ్చు.
మంచి క్రాప్ అని చెప్పొచ్చు.
ఈల్డింగ్ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ కటింగే ఒక హండ్రెడ్ బాక్స్ పడవచ్చు.
హండ్రెడ్ బాక్స్ ఫస్ట్ కటింగ్ ఎంత ఉందన్న మొత్తం పొలం?
ఇది రెండు ఎకరాలు ఉందన్న.
రెండు ఎకరాల పొలానికి వంద బాక్సులు.
ఉమ్, ఉమ్, ఉందా.
ఓకే, సరే అన్న, thank you, కృతజ్ఞతలు.
Thank you అన్న.